సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఈ రిఫార్మ్స్ దేశంలోనే ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్ ఈ విషయంలో చాలా ముందుకు ముందుకు దూసుకెళ్ళి ప్రతి ఒక్కళ్ళకి చేరే విధంగా ఈ కార్యక్రమాలు ప్రతి చోట నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా స్కూల్స్ ద్వారా, కాలేజీల ద్వారా, యూనివర్సిటీ ద్వారా రకరకాల కార్యక్రమాలు ఈ 2 వీక్స్ కండక్ట్ చేసి దీన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లడం, అంటే విద్యార్థుల ద్వారా తీసుకెళ్తే వీళ్ళు మొత్తం గ్రాస్ రూట్లోకి తీసుకెళ్తారనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది సక్సెస్ఫుల్గా జరిగిందని నేను భావిస్తున్నాను. ఇందులో స్టూడెంట్స్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ప్రతి గెస్ట్ లెక్చర్ని కానీ, క్విజ్ కాంపిటీషన్ కానీ, ఎలక్యూషన్ కాంపిటీషన్ కానీ, group presentation, poster presentation, panel discussion, వీటన్నిటిలో చాలా చురుగ్గా పాల్గొని.